జర్నలిస్టుల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తానని పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి seethakka అన్నారు. ఈ మేరకు ములుగు జిల్లాలో ప్రెస్ క్లబ్ భవనానికి భూమి పూజ చేశారు seethakka. జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలతో పాటు ఇందిరమ్మ ఇళ్లు వచ్చేలా కృషి చేస్తానన్నారు. అనంతరం వెంకటాపూర్ మండలంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజాపాలన అప్లికేషన్లలో తప్పులు దొర్లకుండా ఆన్లైన్ చేయాలన్నారు. అనంతరం మంత్రి seethakka మేడారం బయలుదేరారు. మంత్రితో పాటు జిల్లా collector Ila Tripathi, ITDA project officer Ankit, అదనపు కలెక్టర్ వేణుగోపాల్ పాల్గొన్నారు.
రోహతే ఏతామానస్య మహిమాం మదోజ్జాయాం సంవత్సరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే వంగుణ విశేష విశిష్టాయాం ఆయామి ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేరో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య. ఐదు పాదులు. గంధద్వారాంధ్ర దృశాం నిత్యపుష్టాంగరీషిణి ధ్రువంతేరో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అతిష్ట సంచదుష్పతిః. కొట్టండి, రెండు పక్కలు చేసి శిలకు అటు ఇటు పెట్టండి.
ములుగు గారిని సభావేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.